ప్రజలను వాగ్దానాల పేరుతో టెంప్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విమర్శించారు. ప్రజలు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పాలమూరు డీపీఆర్ను వెనక్కి పంపినా రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించట్లేదని కేసీఆర్ ఆక్షేపించారు. వీటన్నిటిపై ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తామని కేసీఆర్ హెచ్చరించారు. యాభై ఏళ్లు పాలించిన కాంగ్రెస్, ఇరవై ఏళ్లు పాలించిన తెదేపా పాలమూరుకు ద్రోహం చేశాయని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విమర్శించారు. తెలంగాణ భవన్లో జరిగిన బీఆర్ఎస్ కార్యనిర్వాహక సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన, ఆంధ్రప్రదేశ్ ఏర్పాటే తెలంగాణ ప్రత్యేకించి పాలమూరు పాలిట పెనుశాపంగా మారిందని విమర్శించారు. సమైక్య రాష్ట్రంలో ఎక్కువ అన్యాయానికి గురైన జిల్లా పాలమూరన్న కేసీఆర్ ఆ జిల్లా ప్రాజెక్టులకు నూట డెబ్బై నాలుగు టీఎంసీలు రావాల్సి ఉందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రాజెక్టుల పరిస్థితిపై పూర్తి అధ్యయనం చేశామన్న కేసీఆర్ పాలమూరు జిల్లాకు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించామని, చంద్రబాబు పెండింగ్ పెట్టిన ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చినట్లు వివరించారు. రెండేళ్లైనా పాలమూరు ప్రాజెక్టులో కాంగ్రెస్ ప్రభుత్వం తట్టెడు మట్టైనా తీయలేదని కేసీఆర్ ఆరోపించారు. వీటన్నిటిపై ప్రజాక్షేత్రంలో ప్రభుత్వంపై పోరాడుతామని కేసీఆర్ స్పష్టం చేశారు.
కేంద్ర ప్రభుత్వం కొత్తగా తాకింది. అది ఎవరు చెప్తున్నారో తెలియదు, వాళ్ళు చెప్పడం చెప్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న చెప్పడం చెప్తున్నారు. ఏంది, మీరు తొంభై టీఎంసీలు పెట్టుకున్నారు, పాత గవర్నమెంట్ పంపించింది, ఒకటి డిపిఆర్ పంపించారు, దాని మీద సడి లేదు, సప్పుడు లేదు, లుల్లి లేదు, లుకాండం లేదు, తల ఊగుతున్నారు. ఎందుకు తల ఊగుతున్నారు? రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి లేకపోతే, రాష్ట్రానికి వచ్చిన నీళ్ళని కూడా కాపాడే స్థితి లేకపోతే ఇదేం దద్దమ్మ ప్రభుత్వం? ఇంత చేత కానీ ప్రభుత్వం ఉంటే ఎట్లా? నోరు లేని ప్రభుత్వం ఉంటే ఎట్లా? పెద్ద నోరు పెట్టుకొని పెద్ద గడబడి చేయాలి కదా. ఒక పది టీఎంసీలు పోతేనే ఒక్కొక్క రాష్ట్రం ఎక్కడ దగ్గర పోయి కొట్లాడతారు. ఇవాళ మొత్తం డిపిఆర్ఏ పంపించి ప్రాజెక్ట్ని ఆగం చేసే పరిస్థితి వస్తే సప్పుడు లేదు ఒకటి. రెండవది, ఇప్పుడేం చేసిండ్రు? ఇరిగేషన్ మంత్రి లెటర్ రాసిండ్రు. వాడు చెప్పిండు చెప్పిండా చెప్పడా బాగుంటుంది కదా, నలభై ఐదు టీఎంసీలు ఇవ్వండి మాకు అనుమతి అని చెప్పి. ఎట్లా రాస్తావు నాకు అర్థం కాదు, నువ్వు ఏ ముఖం పెట్టుకుని రాస్తావు? ఇది ప్రభుత్వం అంటే ఉన్న ఉన్న వస్త్రానికి పోతే అన్నవస్త్రం పోయింది అన్నట్టు ఉన్న ఉన్నది కూడా కొట్టుకుంటారు ఎవడన్నా? ఎవరై నీళ్ళు అవి ఆల్రెడీ బచావత్ ట్రిబ్యునల్ తీర్మానంలో ఇచ్చింది. దాన్ని కర్ణాటక వాడుతుంది, అటు మహారాష్ట్ర వాడుతుంది. వాళ్ళ లెక్కల్లో చూపెడుతున్నారు వాళ్ళు. ఆల్మట్టి డ్యాంలో వినియోగంలో చూపెడుతున్నారు వాళ్ళు, మాకు వచ్చిన ట్వంటీ వన్ టీఎంసీ మేము ఇక్కడ వాడుతున్నాం అని చెప్పి. ఆ రెండు ఎగువ రాష్ట్రాలు వాడుతుంటే ఇక్కడ వాడ వచ్చి మనకు వచ్చినటువంటిది బాజాబ్తా, అది కూడా ట్రిబ్యునలే కదా, బచావత్ కూడా ట్రిబ్యునలే కదా. ఆ ట్రిబ్యునల్ తీర్పు ద్వారా వచ్చిన నలభై ఐదు టీఎంసీలు నువ్వు ఎందుకు ఆపుతున్నావు ఇప్పుడు?
ఇది రాష్ట్ర ప్రభుత్వమా? అసలు ప్రభుత్వం ఉందా? నిద్రపోతున్నదా? ఇంతసేపు రియల్ ఎస్టేట్ దందా తప్ప ఇంకోటి లేదా? ఇల్లు భూములు ఎట్లా అమ్ముదాం, పట్టు భూములు ఎట్లా అమ్ముదాం, ఆ భూములు ఎట్లా దెబ్బ పెడదాం, ఇంత కమిషన్ కొడదాం, ఇది తప్ప రాష్ట్ర ప్రయోజనాలు, నీళ్లు, రైతులు, మనుషులు లేరా? ప్రాజెక్టులు ఎందుకు రెండేళ్ల నుంచి ఒక రూపాయి పెట్టలే? ఎందుకు ఒక తట్టడి మట్టి తీయలే? ఎవరు నిరోధించింది మిమ్మల్ని? ఎవరు అడ్డు ఎవరు అడ్డుపడ్డారు మీకు? ఎవరు కట్టేసారు మీ కాళ్ళను? అటు పైసా పనిచేయరు, నిష్క్రియాపరత్వంగా ఉంటారు. డిపిఆర్ పంపిస్తే సపోర్ట్ చేయరు. ఇలా చివరికి నలభై ఐదు చేయించిన రాస్తారు. అంటే ఏం కాబోతుంది? ఎవరో ఒత్తిడి ఉంది దీని వెనుక? ఏం కుట్ర దాగి ఉంది ఇది? రెండేళ్ల నుంచి నేను మౌనం పాటించి చూసుకుంటూ వస్తున్నాను. తప్పని పరిస్థితి నేను బయలుదేరినప్పుడు ఇది తప్పదు. అటు కేంద్రాన్ని ఎక్స్పోజ్ చేస్తాం, ఇటు రాష్ట్రాన్ని ఎండగడతాం ప్రజల మధ్యలో ఖచ్చితంగా. ఇలా మొత్తం విస్తారంగా మాట్లాడినాం, చర్చించినాం. చాలా పెద్ద ప్రజా ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం. కంపల్సరీ పాలమూరు, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలలో గ్రామ గ్రామాన దానికి పోస్టర్ డిజైన్ అవుతుంది, కరపత్రం డిజైన్ అవుతుంది. ప్రజా ఉద్యమాలు చేస్తాం, పెద్ద బహిరంగ సభలు పెడతాం. నేను స్వయంగా అటెండ్ అవుతున్న బహిరంగ సభలకు ప్రజాక్షేత్రంలో ఈ ప్రభుత్వం యొక్క నిష్క్రియాపరత్వాన్ని ఎండగడతాం. ఇప్పుడు వాయిస్ అయితే తెలంగాణకు, మరి తెలంగాణకు ఉన్న ప్రభుత్వం మాట్లాడకపోతే ఎవరు మాట్లాడాలి? మాకు రెండు బాధ్యతల్ని, ఒకటి తెలంగాణ తెచ్చిన పార్టీగా, రెండవది ప్రధాన ప్రతిపక్షంగా కూడా కంపల్సరీ మా డ్యూటీ మేము చేయాలి. అందుకోసం గాను వీళ్ళు వీళ్ళు ఏదో తమాషకు మేము అదొకటి ఇదొకటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, కారు కూతలు కూసి ఏదో చేస్తామంటే నడవదిగా. ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ. ప్రజలు ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిలబెట్టే ప్రయత్నం చేస్తాం, అడుగు అడుగున చెక్ చేస్తాం, ప్రతి విషయంలో చెక్ చేస్తాం. Sufficient time we have given. మేము తొందరపడి మేము ఎందుకు కనేది అయ్యి మా ప్రభుత్వం పోయింది వీళ్ళు వచ్చిండ్రు అనేటువంటి ఒక పిచ్చి పిచ్చి అయ్యి అట్లా మేము చేయలే, అటువంటి వాడికి పోలే. ఇష్యూల మీద పోరాడుతున్నాం, ఒకే ఫీజు రియంబర్స్ మీద పోరాడుతున్నాం, ఇంకొకటి పోరాడుతున్నాం, ఇంకొకటి పోరాడుతున్నాం, రకరకాల భూదందాల మీద, దోపిడీ మీద, లగచర్ల మీద, గిగచర్ల మీద పోరాడుతున్నాం. పార్టీ కొట్లాడుతుంది, తప్పకుండా తప్పదు కాబట్టి కొట్లాడుతున్నాం. ఇప్పుడు మొత్తం మొదటికే ముప్పచ్చే పరిస్థితి ఉంది. అటు గోదావరి మీద అరాకిరి చేసి చంద్రబాబు నాయుడు, ఏపీ ప్రభుత్వం నల్లమల సాగరు, ఈ సాగరు, ఆ సాగరు, అటు గోదావరి దోపిడీ జరుగుతూ ఉంటే దాని మీద సప్పులు లేదు. ఇటు కృష్ణలో ఇంత ఘోరంగా పాలమూరు ఎత్తిపోతల మీద దీని మీద సప్పులు లేదు. మరి ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయడానికి ఉన్నట్టు, ఏం జరుగుతున్నట్టు రాష్ట్రంలో?
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేనే స్వయంగా రంగంలో దిగాలనుకున్నా, దిగినాం. ఈరోజు డిసిషన్ అయిపోయింది. రెండు మూడు రోజులలో రెండు మూడు నాలుగు రోజులలో రాబోయే త్రీ ఫోర్ డేస్లో ఆయా జిల్లాల నాయకులతో సమావేశమై ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తున అక్కడ గ్రామ గ్రామానికి డప్పు కొడతాం, మొత్తం సభలు పెడతాం, కవులు, గాయకులు, కళాకారులు అందరినీ తట్టి లేపుతాం.